నన్ను మస్తు మంది తిట్టుకుంటారు. I don't care, నేను ఉన్నదే చెప్తా. రియాలిటీ చెప్తే ఎవరికి నచ్చదు. థర్టీ ల్యాక్స్ ఆఫ్ లోన్ తీసుకొని నేను ఆ పైసలు రిటర్న్ చేస్తానా? పార్ట్ టైం జాబ్ రాగానే దొరుకుతుంది, అది చేస్తా, యూనివర్సిటీ ఫీజు కట్టుకుంటా, ఇంటికాడ లోన్ తెచ్చిన ముప్పై లక్షలు అది మొత్తం డే వన్ నుంచి కడతా అంటే కష్- కష్టం. కన్సల్టెన్సీ అన్న మాటలైతే అసలు పట్టించుకోకండి. మీ క్లారిటీ ఆఫ్ థాట్స్ ఉన్నప్పుడే ఇక్కడికైతే ప్లాన్ చేయండి. అది యూకే అయినా కానీ వేరే కంట్రీ అయినా కానీ. సిక్స్త్ మంత్స్ నీకు పార్ట్ టైం జాబ్ అయితే దొరకదు, I have to survive అని నువ్వు ఇంటికాడ నుంచి ఒక ఐదు ఆరు లక్షలు పట్టుకుంటా. ఫుల్ టైం జాబ్స్ లేవని కాదు, ఇక్కడ నువ్వు నీ దగ్గర స్కిల్స్ లేవు. పైసలు అయితే వేస్ట్ చేసుకోకండి. Don't come for bachelor. One year placement year అంటే యూనివర్సిటీలో చదవంగానే నిన్ను పిలిచి ప్లేస్మెంట్ ఇయర్, ఇంటర్న్షిప్ పీరియడ్లో ఇయ్యరు. అర్థమైంది? Hello everyone, welcome back to my other video. If you are new to my channel, please subscribe. And పక్కన హైప్ బటన్ అని కొత్తగా వచ్చింది, యూట్యూబ్ వాళ్ళు యాడ్ చేశారు. Please click on the hype button and ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో యూకేకి వస్తాం, ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇండియాలో అని అనుకుంటున్నారు కదా మీరు. ఇండియాలో జాబ్స్ లేవు, యూకేకి ప్లాన్ చేద్దాం ఆర్ అబ్రాడ్ కంట్రీస్కి ప్లాన్ చేద్దాం అని మెయిన్లో అనుకుంటే మీరు వచ్చే థాట్స్ యుఎస్ సిచ్యువేషన్ బాగాలేదు అనుకుంటారు. ఆస్ట్రేలియా సిచ్యువేషన్ ఏంటంటే వీసా రాదని అంటారు. కెనడా అంటే చలికి నేను అడుగునని అంటారు. మిగతా ఆప్షన్ ఏంటి, యూరోప్, జర్మనీ ఇప్పుడు ఎవరు నేర్చుకోవాలి అది ఇది అని అనుకుంటారు. లాస్ట్ ఆప్షన్ మీకు కన్సల్టెన్సీ అన్న అండ్ మీరు ప్లాన్ చేసేది యూకే. సో ఈ వీడియో మీరైతే కరెక్ట్గా ఓపెన్ చేశారు. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని క్లియర్ కట్గా డౌట్స్ చాలా మంది నా సబ్స్క్రైబర్స్ వచ్చే వాళ్ళు చాలా మంది అయితే నన్ను అడిగిండ్రు, అన్న నాకు ఈ డౌట్స్ ఉన్నాయి. సో అలా అందరి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నా. సో షేర్ చేయండి ఈ వీడియో, ఎవరెవరు వస్తున్నారు అబ్రాడ్ కంట్రీస్ వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. క్లియర్ కట్గా, క్లారిటీగా, రియాలిటీగా ఆన్సర్స్ అయితే ఇస్తా. సో లైక్ చేయడం అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్, ఓకేనా? సో హైప్ బటన్ కూడా. వీడియో స్టార్ట్ చేసేద్దాం. మాస్టర్స్ చేయనీకి రావాలా, బ్యాచిలర్స్ చేయనీకి రావాలా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో? I prefer masters. ఎందుకంటే masters two years course around A university అయినా తీసుకోండి, మినిమం ఒక సిక్స్టీన్ ల్యాక్స్ సెవెంటీన్ ల్యాక్స్ ఫీజులో అయిపోతుంది. అండ్ ఈ లోన్ అమౌంట్ ఇవన్నీ తీసుకుంటారు కదా, లీస్ట్ అమౌంట్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మీరు బ్యాచిలర్స్ అయితే ప్లాన్ చేశారనుకోండి, బ్యాచిలర్స్కి ప్లాన్ చేస్తే వన్ ఇయర్కి fee you have to pay around twenty lakhs. Two year three years of బ్యాచిలర్స్కి you have to pay around sixty to seventy lakhs only university fee. ఇది వర్తా కాదు మీరే ఆలోచించుకోండి. ఇండియాలో మీరు బ్యాచిలర్స్ చేద్దామంటే మినిమం ఎంత తోపు యూనివర్సిటీ అయినా కూడా నీకు పది లక్షలలో అయిపోతుంది. నువ్వు ఏ పెద్ద బీటెక్ చేసినా కూడా, నువ్వు డిగ్రీ చేసినా కూడా ఎక్కడ హోల్ ఇండియాలో సో చాలా తక్కువ పైసలలో మీరు ఇండియాలోనే బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, మంచి డిగ్రీ అక్క- అక్కడనే చదువుకోవచ్చు. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్యాచిలర్స్ డిగ్రీ మొగ్గ కూడా మీకు అర్థం కాదు, మీరు చదువుకునేది మీకు రానే రాదు. నేను చెప్తున్నా కదా, మీకు ఆ క్లారిటీ ఆఫ్ థాట్స్ అంత ప్రెజర్ మన చదువుకున్న వాళ్ళు కాదు మీరు అంతా, నాకు తెలిసి ఇక్కడికి వచ్చి అంతా లంగ పనులు చేయడానికి వస్తారు. కానీ సో I prefer.
మాస్టర్స్ మాస్టర్స్ చేయడం చాలా బెస్ట్ అబ్రాడ్ కంట్రీస్లో. బ్యాచిలర్స్ చేస్తా అంటే అప్పుడే ప్లస్ టూ అయిపోతుంది. ఇంటర్ అయిపోగానే వచ్చి చదువుతా పిత్తా అని ఇవ్వరు అనుకోరు. మైండ్ చాలా డిస్టర్బ్ ఉంటుంది. పైసలు అయితే వేస్ట్ చేసుకోకండి. Don't come for bachelors. Next question పోదాం. ఇండియాలో జాబ్ వదిలేసి వస్తా అన్నా ఓకేనా? ఇండియాలో ఒక మీకు యాభై వేలు వస్తున్నాయి, అరవై వేలు వస్తున్నాయి అనుకుంటే రావద్దు. It's your comfort zone. So మీరు ఇండియాలో ఆల్రెడీ ఫిఫ్టీ థౌజండ్ అర్న్ చేస్తున్నారంటే ఆ కంఫర్ట్ స్పేస్, ఆ కంఫర్ట్ జోన్ నుంచి అయితే రాకండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు అక్కడ ఎక్స్పీరియన్స్గా ఉంటారు, అక్కడ మీకు హ్యాబిచుయేట్ ఉంటారు. Try to switch your job. మీ ఎక్స్పీరియన్స్తోని కంపెనీ స్విచ్ చేయడానికైతే చూసుకోండి. నేను జాబ్ వదిలేస్తాను, నా దగ్గర ఇప్పుడు ఫోర్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇప్పుడు అబ్రాడ్కి రాగానే మాస్టర్స్ చేయగానే నాకు పిలిచి జాబ్ ఇస్తారు, నన్ను సపోర్ట్లు పిలిచి పూలదండలు వేసి నాకు మా ఇచ్చేస్తారు, నాకు ఇంటర్న్షిప్ దొరుకుతుంది అది అనుకుంటే షెడ్కి వెళ్ళిపోతారు. ఓకేనా? షెడ్కి వెళ్ళిపోతారు. కంఫర్ట్ జోన్లో ఉన్నారు కాబట్టి మీరు చెప్తున్నా, లోన్లు తీసుకొస్తారు, వచ్చిన తర్వాత ట్రామా ఫేస్ చేస్తారు. నీకు ఎన్ని చెప్పినా కూడా మీకు అర్థం కాదు. When you face you will come to know. జాబులు వదిలేసి అయితే రాకండి. ఇఫ్ మీకు job twenty thousand thirty thousand వస్తుందంటే అప్పుడు ప్లాన్ చేయండి. కానీ సిక్స్టీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ ఒక అక్క మెసేజ్ చేసింది, నైంటీ థౌసండ్ వన్ ల్యాక్ వస్తున్నది in hand, one lakh salary ఉన్నదంట. తను బెంగళూరులో వర్క్ చేస్తుందంట. She's from Andhra, she wants to come. ఎందుకంటే క్లారిటీ లేదు. మరి చెప్పిన ఆమెకి వద్దు, ఆల్రెడీ సిచ్యువేషన్ బాగాలేదు, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా ఏదో వేరే రోజులలో జాబ్లు వేసుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ అందరి కిస్మత్లు సేమ్ ఉండవు. సో ఇక్కడ లక్, ఫేత్ కూడా చాలా మ్యాటర్. నీ దగ్గర మంచి స్కిల్స్ ఉన్నా, నీ దగ్గర సర్టిఫికేషన్స్ ఉన్నా, నీ దగ్గర ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఏది ఉన్నా కూడా ముడ్డి కింద మచ్చి ఉండాలంటారు చూడు, అది కూడా ఇక్కడ చాలా మ్యాటర్ అయితే చేస్తుంది. So don't take me wrong. So ఇలా చెప్తే మీకు ఎక్కుతుంది అని చెప్తున్నా. సో కంఫర్ట్ జోన్లో ఉంటే వదిలేసి అయితే రాకండి. నెక్స్ట్ క్వశ్చన్ అయితే చూద్దాం. కన్సల్టెన్సీ అన్న చెప్తాడు చూడు, మీరు ప్రాపర్ రీసెర్చ్ చేయండి. కన్సల్టెన్సీ అన్న ఒకటే చెప్తాడు, ఈ యూనివర్సిటీకి వెళ్ళిపో, అక్కడ దిగు, మా వాడు ఉంటారు, నీకు పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తారు, పార్ట్ టైం జాబ్లో రెండు లక్షలు మూడు లక్షలు ఈజీగా సంపాదిస్తావు, ఇది అయిపోతుంది, సెట్ అయిపోతుంది, ఇరవై లక్షల లోన్ కాదు ముప్పై లక్షల లోన్ తీసుకో, సెట్ అయిపోతుంది, మంచి యూనివర్సిటీకి పంపిస్తా అని డోల్ డఫర్ డొక్క కాలేజ్లో పంపిస్తారు. అదంతా తెలుసు. అందులో అందరూ స్క్రాప్గా ఓన్లీ ఏషియన్సే కనిపిస్తారు. సో అలాంటి యూనివర్సిటీలో అయితే మీ కన్సల్టెన్సీ చూస్ చేస్తారు. కన్సల్టెన్సీ అన్న ఇక్కడ ఏంది, నీతోని బిజినెస్ చేయనీకి ఉన్నాడు, నిన్ను హెల్ప్ చేయనీకి లేడు. ఏ లవడగానే అయినా కానీ రేపటి రోజు నేను కన్సల్టెన్సీ పెట్టినా కూడా నిన్ను షెడ్కి పంపించడానికి అయితే చూస్తా, కానీ నీతోని నీ లైఫ్ పైకి పోతుంది, నిన్ను తీసుకుపోయి ఆడ పెడదామని ఏ నా కొడుకు అనుకో. ఇదైతే గుర్తుపెట్టుకో. నువ్వు రీసెర్చ్ చేసి క్లారిటీ ఆఫ్ థాట్స్ పెట్టుకొని రా. ప్రాపర్ రీసెర్చ్, ఈ యూనివర్సిటీకి ఎందుకు పోతున్నా, ఈ కోర్స్ ఎందుకు పోతున్నా. ఒక్కొక్కడు చిల్లర నా కొడుకున్నారు బీటెక్లో మంచి మంచి చదువులు చదివి ఈడ ఏదో వేస్ట్ కోర్సు, మేనేజ్మెంట్ కోర్సు, అది కోర్సు, ఇది కోర్సు, ఐబిఎం తీసుకుంటా అంటారు. మీరు ప్రాపర్ రీసెర్చ్ చేయండి. ఈ కన్సల్టెన్సీ అన్న మాటలైతే అసలు పట్టించుకోకండి. మీ క్లారిటీ ఆఫ్ థాట్స్ ఉన్నప్పుడే ఇక్కడికైతే ప్లాన్ చేయండి. అది యూకే అయినా కానీ, వేరే కంట్రీ అయినా కానీ, ఏ డైరెక్ట్ అయినా కానీ, ఫస్ట్ నువ్వు తెలవాలి నువ్వు ఏం చేస్తున్నావు, నీకంటూ ఒక క్లారిటీ అయితే ఉండాలి. నెక్స్ట్ వన్ ఇయర్ కోర్సా, టూ ఇయర్స్ కోర్సా? ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇండియాలో జాబ్ చేసే వాళ్ళు ఉన్నారు, ఒక ఫైవ్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అంటే డైరెక్ట్ వన్ ఇయర్ కోర్స్ అయితే రికమెండ్ అయితే చేస్తాను. ఇప్పుడు టూ ఇయర్స్ కోర్స్ తీసుకుంటే ఇలా ఏంటిదంటే వన్ ఇయర్ కోర్స్ ఉంటుంది, ఇందులో కోర్ మాడ్యూల్స్ ఉంటాయి, ఇంకో ఇయర్లో ప్లేస్మెంట్ ఇయర్ ఉంటుంది. దాన్ని internship placement year, internship period, ఆ ఎక్స్టెన్షన్ పీరియడ్, ఏదో ఒక పీరియడ్తోని ఆ పేరు అయితే పెడతారు. సో ఇందులో అందరు ఇప్పుడు దీనికి ఇంటర్న్షిప్ ఉంది, ప్లేస్మెంట్ ఇయర్ ఉంది అని షెడ్కి వెళ్ళిపోయే ఆలోచనలు ఉంటాయి వీళ్ళకి. ఏంటిదంటే కోర్ మాడ్యూల్ చదువుకుంటారు కదా వన్ ఇయర్, నెక్స్ట్ ఇయర్లో ఏంటిది ప్లేస్మెంట్ ఇయర్ ఉన్నది. సో వీళ్ళు ఏమనుకున్నారంటే గొర్రెలు, గొర్రె నా కొడుకులు, అమ్మ ఎంత చెత్త నా కొడుకులు అంటే మనోళ్ళు చెప్తాను కదా, అసలు ఏం తెలియదు, లిటరల్లీ ఏం తెలియదు. వన్ ఇయర్ ప్లేస్మెంట్ ఇయర్ అంటే యూనివర్సిటీలో చదవంగానే నిన్ను పిలిచి ప్లేస్మెంట్ ఇయర్, ఇంటర్న్షిప్ పీరియడ్లో ఇయ్యరు. అర్థమైందా? నువ్వు ఓన్గా రీసెర్చ్ చేసుకోవాలి. నువ్వు నీ సొంత తెలివి, నువ్వు సొంత నెట్వర్క్, నువ్వు ఎక్కడన్నా నీ జీల దమ్ము ఉంటే నువ్వు పోయి నీ ఇంటర్న్షిప్ నువ్వు దొరకబట్టుకోవాలి. అర్థమైందా? నువ్వు దొరకబట్టుకోవాలి. నీకు ఏ లెక్చరర్ అయినా కానీ ఎవ్వడు నీ దోస్తు ఇంటర్న్షిప్ చెయ్యి అది అని చేయడు. ప్లేస్మెంట్ ఇయర్ రాగానే ఏదో ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, కోర్స్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అయిపోయి యూనివర్సిటీ వాళ్ళే చూసుకుంటారు అని అంటారు. సో ఇక్కడ ప్లేస్మెంట్ మీరు ఆలోచించుకోవాలి, మీరు దొరకబట్టుకోవాలి. మీరు మీకు ఈ ఇంటర్న్షిప్ ప్లేస్మెంట్ ఇయర్ దొరకలే అంటే మీరు యూనివర్సిటీలో ఏదో ఒక ప్రోగ్రామ్ చెప్పిస్తారు, మీ ఏదో ప్రాజెక్ట్ అనేది చెప్పిస్తారు. అర్థమైందా? ఈ టూ ఇయర్స్ కోర్స్ తీసుకున్న వాళ్ళు బుర్ర బుర్ర లేని వాళ్ళు ఇంటర్న్షిప్ వస్తుంది, ప్లేస్మెంట్ వస్తుంది, నాకు ఆడ హెల్ప్ చేస్తాడు, ఏం హెల్ప్ చేయరు. యూనివర్సిటీలో పోయి నువ్వు అడుగు ఇంటర్న్షిప్ కావాలంటే వాళ్ళు చెప్తారు, గిడ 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 అప్లై చేసుకో, ఈ వెబ్సైట్ అప్లై చేసుకొని అంటారు. నిన్ను తీసుకొచ్చి అరటి పండు ఓపెన్ చేసి నీ నోట్లో పెట్టరు, కింద పెట్టయితే పెట్టరు. అర్థమైందా? సో తెలివి తెలివి లేని వాళ్ళ ప్లాన్ చేయకండి. చదువుకున్నారు మీరు, బీటెక్ డిగ్రీలు అన్నీ చదువుకున్నారు కాబట్టి చెప్తున్నా, మీకు అర్థమైనట్టు చెప్తున్నా. సో ఇంటర్న్షిప్ ప్లేస్మెంట్ ఇయర్లా మీకు ఎవరు హెల్ప్ చేయరు, నువ్వు నీకు నువ్వు చూసుకోవాలి. బయట చూసుకుంటావా, పైసలు ఇచ్చి తెచ్చుకుంటావా ఇంటర్న్షిప్, నువ్వు అది నువ్వు ప్లాన్ చేసుకో. అండ్ ఇక్కడ స్కామ్స్ గురించి మాట్లాడదాం. మన వాళ్ళు చాలా మంది మోసపోయారు. ఏంటిదంటే అకామిడేషన్ స్కామ్. అకామిడేషన్ ఏంటిదంటే మనోడు వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో ఆర్ ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్లకు మెసేజ్ చేసి నాకు అకామిడేషన్ సెట్ చేయి అని పైసలు వేసి పైసలు వేయడము, ఇవి చేయకండి. అండ్ అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు మిమ్మల్ని చూసి మిమ్మల్ని తీసుకుపోయి అక్కడ పెట్టి అప్పుడు డిపాజిట్ అండ్ యాక్చువల్ రెంట్ పైసలు అయితే ఇవ్వండి. వాడు కాదు, నాకు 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 తెలుసు అని పైసలు కొట్టిననుకో, నువ్వు పత్తా లేదు జాడ ఉండదు, నువ్వు యూకేలో ఏడన్నా దొరకబడు. వాడు నువ్వు నీకు దొరికితే నీ ఈ వీడియో డిలీట్ చేసి వాడు దొరికితే, స్కామ్ చేసిన దొరికితే. సో అంత మనోడు మనోకే మొగ్గ కొడుకుతాడు. సో ఇది గుర్తుపెట్టుకో, ఓకేనా? అకామిడేషన్ స్కామ్స్ చాలా జరుగుతా అంటే అకామిడేషన్ స్కామ్ అనేది పెద్ద స్కామ్ యూకేలో. Next money transfer.
నీ ఫ్రెండే ఉంటాడు, అరే నువ్వు పౌండ్స్ ఎక్స్చేంజ్ చేసుకోకరా, ఇక్కడ రారా నేను ఇస్తాను అంటారు. అండ్ ఈవెన్ నేను వాట్సాప్ గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో, ఫేస్బుక్ గ్రూప్స్లలో instant I N R transfer, exchange with pounds అది ఇది అని చూసింది అనుకో, అవాయిడ్ చేయండి. వాడు బెస్ట్ రేట్ ఇస్తా, అది రేట్ ఇస్తా, ఇది రేట్ ఇస్తా అని మిమ్మల్ని స్కామ్ చేయడానికైతే చూస్తాడు. నువ్వు అటు పైసలు పంపిస్తావు, నీకు పౌండ్స్ ఎప్పటికీ రావు, మర్చిపోవాలి. నువ్వు బ్లాక్ అయిపోతావు. ఎవరికి చెప్పుకున్నా, ఈ పత్తా ఉన్న దగ్గర, నీ జాడగా ఉన్న దగ్గర చెప్పుకున్నా కూడా నీకు పైసలు అయితే రావు. And part time jobs, part time jobs చాలా చాలా స్కామ్స్ ఇక్కడ. క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్స్ మన చాలా ప్లేసెస్లో, ఏషియన్స్ ఉన్న ప్లేసెస్లో, మన తెలుగు వాళ్ళైనా కానీ హిందీ, తమిళ్, నేపాల్ వాళ్ళు ఉన్న వాళ్ళు ఈ ఏషియన్ ప్లేసెస్లో మీరు పార్ట్ టైం జాబ్ చేస్తున్నారంటే స్కామ్ అయిపోతావు. ఎట్లా అంటే నిన్ను ఒక వారం రోజులు, నెల రాకిస్తారు కదా, చాపకు గోడకి వేసినట్టు రాకుతారు చూడు, మొత్తం ఆ పొట్టు పోయి మొత్తం ఒక షైన్ వస్తుంది చూడు, అట్లా రాకుతారు నిన్ను. అట్లా రాకిన తర్వాత పైసలు అంటే నువ్వు చేయబట్టి నా బిజినెస్ ఖరాబ్ అయిపోయింది, నీకు వర్క్ వస్తలేదు, నీకు నేర్పించిన ఏడన్నా బయట చూసుకుంటాడు. నువ్వు నెల అంతా వాని దగ్గర పనిచేసి ఎక్స్పెక్టేషన్స్తోనూ ఉంటావు, ఏంటి జాబ్ ఇస్తాడు, నాకు పైసలు ఇస్తాయి, ట్రైనింగ్ పీరియడ్, ట్రయల్ షిఫ్ట్ అని దొంగ నా కొడుకులు అంతా. ఈ జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఈ ఇలాంటి scams, accommodation scams, part time job scams, money transfer app scams, ఇవన్నీ చాలా స్కామ్స్. మళ్ళీ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పినట్టు ఏది పడితే అది ఇన్స్టాల్ చేయకండి రా, దొంగ నా కొడుకులు ఇన్ఫ్లుయెన్సర్లు. నాకెన్నో వచ్చినాయి రా నాయన, ప్రమోషన్లు చేయి, అది చేయి, ఇది చేయి అని. నాకు వద్దురా అవన్నీ. పైసలు కష్టపడిన పైసలు ఉంటాయి, ఈ చిల్లర పైసలు వస్తే పోతేరా. ఫేమ్ ఇలాంటి ఒక క్యారెక్టర్ అది ఖరాబ్ చేసుకుంటారు, వాళ్ళకి అర్థమైతే లేదు. పైసల కోసం పీ తినేటోళ్ళు వీళ్ళంతా. సో వాళ్ళ గురించి పోనీ తర్వాత మాట్లాడుకుందాం. అండ్ ఫుల్ టైం జాబ్స్ గురించి చెప్పాను అంటే ఫుల్ టైం జాబ్స్ లేవని కాదు, ఇక్కడ నువ్వు నీ దగ్గర స్కిల్స్ లేవు. స్కిల్స్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి, సర్టిఫికేషన్స్ ఉండాలి, ఇంటర్న్షిప్స్ ఉండాలి. ఇవి ఈ ఫోర్ థింగ్స్ నువ్వు గుర్తుపెట్టుకో. ఇవి ఉన్నాయంటే నువ్వు క్రాక్ చేసేస్తావు. కమ్యూనికేషన్ స్కిల్స్ అయినా కానీ, మేనేజ్మెంట్ స్కిల్స్ అయినా కానీ, నీకు ప్రతి స్కిల్ అయితే రావాలి. అండ్ మంచి ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇంటర్న్షిప్స్ అయితే ఉండాలి. అప్పుడే ఇప్పుడు జాబ్ అప్లై అప్లై చేస్తారు మీరు. ఒక్క జాబ్, రెండు జాబులు, మూడు జాబులు, నాలుగు జాబులు అప్లై చేస్తారు, గివ్ అప్ ఇచ్చేస్తారు. అట్లా కాదు, యూకేలో కొన్ని వేల జాబ్లు అప్లై చేయాలి. కొన్ని వేల జాబ్లు అంటే వేల జాబ్లు అప్లై చేయాలి. సివి ప్రిపేర్ చేసుకోవాలి, కవర్ లెటర్ ప్రిపేర్ చేసుకోవాలి, గట్టిగా prepare according to their roles and responsibilities. వాళ్ళు ఏం అడుగుతున్నారో దానికి కొత్త సివి ప్రిపేర్ చేసుకోవాలి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక సివి ప్రిపేర్ చేసేసి ఈ జాబ్లోకి అప్లై చేస్తారు. So that doesn't work. Cover letter change చేయాలి, అన్ని చేంజ్ చేయాలి. నువ్వు అన్ని చేంజ్ చేసుకుంటూ ఒక వేల జాబ్లు అప్లై చేస్తావు, నీకు ఓపిక. ఇప్పుడు ఐదు వేల జాబ్లు అప్లై చేసినావు, ఐదు వేల జాబ్లు అప్లై చేసినావు, five five thousand and one జాబ్కి నీకు ఆపర్చునిటీ ఉన్నదేమో, నువ్వు అక్కడనే గివ్ అప్ ఇచ్చేస్తావు, ఫైవ్ థౌసండ్కి గివ్ అప్ ఇచ్చేస్తావు. ఆ నెక్స్ట్ జాబ్ నువ్వు అప్లై చేస్తే వచ్చే జాబ్. సో ఓపిక, పేషెన్స్ అన్నీ మూసుకొని నువ్వు అప్లై చేస్తే అన్నీ వస్తాయి. Mainly skills, experience, internship, certification కూడా చాలా మ్యాటర్ అవుతుంది. మన వాళ్ళు ఫ్రెషర్స్గా పోయి పెద్ద పెద్ద కంపెనీలకి అప్లై చేస్తారు. ఎట్లా వర్క్ అవుతుంది బై?
బ్యాచిలర్స్ అయిపోయి డైరెక్ట్ వచ్చి నాకు ఫుల్ టైం జాబ్ వస్తుంది, దొంగ నా కొడుకు వీడు, లుచ్చ నా కొడుకు, నన్ను మస్తు మంది తిట్టుకుంటారు. I don't care, నేను ఉన్నదే చెప్తా, రియాలిటీ చెప్తే ఎవరికి నచ్చదు. సో అది పక్కన పెట్టండి. సో ఫుల్ టైం జాబ్స్ అయితే ఉన్నాయి, కానీ నీ దగ్గర ల్యాక్ ఆఫ్ స్కిల్స్. అండ్ చాలా మంది ఇక్కడ రాగానే పార్ట్ టైం జాబ్ దొరుకుతాయని అనుకుంటారు. నీ అవ్వరే, పార్ట్ టైం జాబ్స్ గురించి వదిలేయండి రా నాయన. Minimum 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 three to six months time అయితే పడుతుంది నీకు పార్ట్ టైం జాబ్ దొరకాలంటే. నీ నీ కిస్మత్ ఉన్నది, నీకు కింద మచ్చ ఉన్నది అంటే నీకు రెండు నెలలు నెలకే దొరుకుతుంది. సో ఇక్కడ సిచ్యువేషన్ అంటే వర్స్ ఉన్నది. సో స్టూడెంట్స్కి ప్రిఫర్ చేస్తలేరు వర్క్ ప్లేసెస్లో కూడా. ఇక్కడ చాలా టైట్ అయిపోయింది ఇమిగ్రేషన్ అయినా కానీ ఎక్కడైనా కానీ క్యాష్ ఇన్ హ్యాండ్ ఇచ్చేటోళ్ళు కూడా కింద కాయలు వణుకుతున్నాయి, ఎప్పుడు రైడ్ అవుతుంది, ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియదు. సో ఇక్కడ పార్ట్ టైం జాబ్స్ లేవని కాదు, ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో ఉన్నాయి, కొన్ని ప్లేసెస్లో లేవు. అట్లా అని కాదు, ఇక్కడ స్టూడెంట్స్కి టైం పడుతుంది. నువ్వు ఎక్కడన్నా అప్లై చేయగానే టైం అయితే పడుతుంది. మినిమం ఒక సిక్స్ మంత్స్ బ్లైండ్గా గుర్తుపెట్టుకో, సిక్స్ మంత్స్ నీకు పార్ట్ టైం జాబ్ అయితే దొరకదు. I have to survive అని నువ్వు ఇంటికాడ నుంచి ఒక ఐదు ఆరు లక్షలు పట్టుకుని రా, ఓకేనా? ఐదు ఆరు లక్షలు పట్టుకొని వచ్చి నువ్వు సర్వైవ్ అవుతావు. పార్ట్ టైం జాబు రాగానే పార్ట్ టైం జాబ్ దొరుకుతుంది, నెల నెలకి ఇంటికి లక్షలు పంపిస్తా అని ఇట్లాంటి బ్లైండ్ క్యాలిక్యులేషన్స్ అయితే చేసుకోకండి. కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ తెలుసా, కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా ఎక్కువ. Minimum every month sixty thousand to seventy thousand నీ కాస్ట్ ఆఫ్ లివింగ్. అది నీ కాస్ట్ ఆఫ్ రెంట్ అయినా కానివ్వండి, ఫుడ్ అయినా కానీ, ట్రాన్స్పోర్టేషన్ అయినా కానీ, ఏదైనా అవన్నీ కలిపేసి ఒక డెబ్బై వేలు టు ఎనభై వేలు వరకు నీ ఖర్చులు అయితే ఉంటాయి. సో ఆ పార్ట్ టైం జాబ్ లేకుండా కూడా సర్వైవ్ అవ్వాలంటే నువ్వు ఇంటికాడ నుంచి అయితే పైసలు అయితే చేసుకోవాలి. పార్ట్ టైం జాబ్ రాగానే దొరుకుతుంది, అది చేస్తా, యూనివర్సిటీ ఫీజు కట్టుకుంటా, ఇంటికాడ లోన్ తెచ్చిన ముప్పై లక్షలు అది మొత్తం డే వన్ నుంచి కడతా అంటే కష్టం. అండ్ చాలా మంది ఏమంటారంటే, నేను సగం యూనివర్సిటీ ఫీజు కట్టుకొని యూకేకి వచ్చి పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ మిగతా రెస్ట్ ఆఫ్ the fee కట్టుకుంటా అని అంటారు. పిచ్చోళ్ళ, అన్ని యూనివర్సిటీలు ఇప్పుడు అట్లా ఛాన్స్ అయితే లేదు. Minimum eighty percent to seventy five percentage university fee అయితే కట్టించుకుంటున్నారు. మిగతా ఆ మిగతా amount rest twenty five percentage of university fee కూడా త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ లోపే కట్టమని అంటున్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రీవియస్గా చాలా కేసెస్ అయితే ఉన్నాయి. రెండు వేల పౌండ్లు కట్టేసి ఇక్కడ రావడము, ఇక్కడ ఇల్లీగల్గా ఉండడం, పని చేసుకోవడం పోవడం అని జరుగుతుంది. సో ఇప్పుడు ఆ రూల్స్ తీసేసి seventy percent of university fee అయితే మ్యాండేటరీ అయితే చేసి. సో మీరు ఏమనుకున్నారు, the rest thirty percent of fee ఎట్లా చేద్దాం అనుకుంటారంటే ఇక్కడ పార్ట్ టైం జాబ్లు చేసి యూనివర్సిటీ ఫీజు కడదాం అని అనుకుంటారు కదా. జాబ్ దొరికింది, మీరు క్యాష్ ఇన్ హ్యాండ్ జాబ్ చేసుకుంటా, N I pay, national insurance pay job చేసుకుంటా అప్పుడు పని చేస్తే అప్పుడు కట్టొచ్చు. నువ్వు కుక్క లెక్క పని చేయాలి, అప్పుడు నీ ఫోకస్ అయితే ఏముండదు. యూనివర్సిటీకి పోవు, అసైన్మెంట్లు చేయవు, అసైన్మెంట్లు బయట రాపించుకుంటా అంటూ పార్ట్ టైం జాబ్ అని నీ హెల్త్ గురించి కూడా నువ్వు ఆలోచించవు. నువ్వు హెల్త్ is wealth అని ఒట్టిగానే అనలే. నువ్వు మంచిగా ఉంటే ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇండియాకు పోయినా సంపాదించుకోవచ్చు. తెలుగు ఉంటే నువ్వు ఏడన్నా బ్రతుకుతావు, ఓకేనా? ఇక్కడనే లైఫ్ అయిపోయిందని మొత్తం కుక్కలెక్క పని చేసిన అంటూ హెల్త్ హెల్త్ షెడ్కి వెళ్ళిపోతుంది. అప్పుడు యూనివర్సిటీ ఫీజు కట్టుకుంటావు. అప్పుడు నీ హెల్త్ షెడ్కి వెళ్ళిపోతే నువ్వు ఎన్హెచ్ఎస్లో పోయి పంటావు. ఎన్హెచ్ఎస్ అంటే నేషనల్ హెల్త్ సర్వీసెస్, ఇక్కడ హాస్పిటల్స్ అన్నట్టు. సో చాలా కష్టం బై. స్టూడెంట్ టైంలో నువ్వు పని చేసి యూనివర్సిటీ ఫీ ఫీ పే చేయడం చాలా కష్టం, ఓకేనా? కట్టలేవు. యూనివర్సిటీ ఫీ మొత్తం కట్టుకొని అయితే రండి. అండ్ పైసలు అయితే తెచ్చుకోండి. ఒక పార్ట్ టైం జాబ్ అయితే దొరకదు, దొరుకుతుంది బట్ టైం అయితే పడుతుంది. అండ్ లాస్ట్ క్వశ్చన్ అయితే చూద్దామా. అన్న, యూకేకి వస్తా, థర్టీ ల్యాక్స్ ఆఫ్ లోన్ తీసుకొని నేను ఆ పైసలు రిటర్న్ చేస్తానా? సో చాలా మందికి అయితే ఈ డౌట్, అందరికి ఇంట్రెస్టింగ్ పాయింట్. ఫినిషింగ్ టచ్ ఇచ్చేసి వీడియో వీడియో అయితే క్లోజ్ చేసేద్దామా. లోన్ కట్టచ్చా అంటే కట్టచ్చు, కట్టచ్చు. నేను కూడా చెప్తున్నా, లోన్ కట్టచ్చు. ఎప్పుడు? నువ్వు తాగుడు బంద్ చేస్తే, నువ్వు సిగరెట్లు తాగుడు బంద్ చేస్తే, ఆల్కహాల్ తాగుడు బంద్ చేస్తే, సోకులు బంద్ చేస్తే, పబ్బు క్లబ్ కల్చర్ అన్ని బంద్ చేసి శ్రద్ధగా యూనివర్సిటీ చదువుకుంటూ, అసైన్మెంట్లు చేస్తూ, ఆపర్చునిటీస్ గ్రాబ్ చేసుకుంటూ, ఇంటర్న్షిప్ ప్లేస్మెంట్లో స్కిల్స్ ఎన్హాన్స్ చేసుకుంటే పిఎస్డబ్ల్యూ టైంలో you can crack any job. Like మంచి జాబ్ కొడితే not only professional, ఇక్కడ చాలా డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఇక్కడ అన్ని జాబ్స్కి అయితే ఉంటుంది. సో నీకు ఏదైనా మంచి జాబ్ దొరికిందంటే, కొంచెం మంచి శాలరీతో ఉన్నదంటే, అప్పుడు నువ్వు మంచిగా పని చేసుకుంటూ నీకు రెస్ట్ ఆఫ్ the time నువ్వు సెల్ఫ్ ఎంప్లాయీగా డెలివరీ జాబ్స్ చేసుకోవచ్చు, పార్ట్ టైం జాబ్స్ కూడా అప్పుడు చేసుకోవచ్చు. నువ్వు ఈ పిఎస్డబ్ల్యూ టైంలో మంచిగా పని చేసినావు అనుకో, గట్టిగా పని చేసినావు అనుకో, maximum eighty ninety percentage maximum ఇంకా నీకు తెలివి ఉన్నదంటే నువ్వు ఏదో ఒకటి చేసి hundred hundred percent of loan అయితే క్లియర్ చేయడానికైతే చూస్తావు. అండ్ యూనివర్సిటీ గ్యాప్ ఉంటుంది కదా హాలిడే పీరియడ్లో, అప్పుడు నువ్వు ఇంటర్న్షిప్స్కి సర్టిఫికేషన్స్కి ప్లాన్ చేసుకుంటూ, అదే సెమిస్టర్ బ్రేక్ ఉంటాయి కదా, ఆ గ్యాప్లో ఇవి ఒక one month two months gap అయితే ఉంటుంది. సో అప్పుడు నువ్వు బయట ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. సో మీరు ఆపర్చునిటీ దొరకబట్టుకోవాలి. నువ్వు ప్యారలర్గా నీ పైసలు ఎట్లా సంపాదించాలని కూడా చూసుకోవాలి, అండ్ అండ్ నీ స్కిల్స్ ఎట్లా ఎన్హాన్స్ చేసుకోవాలని కూడా చూసుకోవాలి. అప్పుడు నువ్వు లోన్ అయితే కట్టుకోవచ్చు. లేదు నేను పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, క్యాష్ హ్యాండ్ జాబ్ చేసుకుంటా అని అనుకుంటే షెడ్కి వెళ్ళిపోతావు, నీ లైఫ్ మొత్తం ఖరాబ్ అయిపోతే లోన్ కూడా కట్టలేవు. కడతావు fifty percentage, forty percentage, sixty percentage loan కట్టుకుంటావు, నీ హెల్త్ కూడా షెడ్కి వెళ్ళిపోతే ఇండియా ఇండియాకి పోయి నిమ్స్ హాస్పిటల్ అన్నా అపోలో హాస్పిటల్ అన్నా నువ్వు జాయిన్ అయిపోయి గోళీలు సెలైన్లు ఎక్కించుకుంటూ ఉంటావు. సో స్మార్ట్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి. సో ఇవన్నీ మేనేజ్ చేయాలంటే ఫస్ట్ నీ బాడీ ఉండాలి. నువ్వు మంచిగా ఫస్ట్ తిండి తినాలి. ఇక్కడ పికిల్స్ తింటా, బయట మందు తాగుతా, ఇవన్నీ వద్దు, ఓకేనా? వీడి తాగుతా, కోకెన్ తాగుతా, ఇదంతా ఇక్కడికి వచ్చిన తర్వాత మనం పైసలు సంపాదిద్దామని చాలా మంది గ్యాంబ్లింగ్ స్టోర్, బెట్టింగ్ బెట్టింగ్ స్టోర్స్కి వెళ్ళి పైసలు పెడతారు. షెడ్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు నాకు చాలా మంది. సో ఇలాంటి ట్రాప్స్లలో కూడా పడకండి. ఈ గ్యాంబ్లింగ్, బెట్టింగ్ పోయి పది పౌండ్లు వేస్తే వంద పౌండ్లు వస్తాయి. హాఫ్ డేలో నువ్వు మిరాకిల్స్ చేయలేవు బాబు. సో ఇవన్నీ మార్చుకోండి. నువ్వు దేనికి వచ్చినావు దాని మీద ఫోకస్ చేయండి, డెఫినెట్లీ you will achieve, ఓకేనా? నీకు ఏదన్నా డౌట్ ఉంటే just let me know in the comment section. Channel కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియో షేర్ చేయడం అయితే మర్చిపోకండి. I will see you next video. అంటే బాయ్ బాయ్.